ఇలా వస్తాయి డ్రై ఫ్రూట్స్. ఈ ఫ్రూట్స్ అన్నీ నేను తినేసి అయిపోయింది. మిగతా ఇదిగో మా పండుగాడు కుమ్మేస్తున్నాడు. ఏరా పండుగ, ఎలా ఉన్నాయి? బాగున్నాయి కదా? సరే, ఇది అయిపోయిందా? పక్కన పెట్టి బౌల్. ఇదిగో కీర దోసకాయ తిను. చెప్పు ఎలా ఉన్నాయో. బాగున్నాయి. తినరా, తిను, కుమ్మేరా. నాకు వీటిలో నచ్చనిది ఒక్కటి కూడా లేదు, ఒక్కటి కూడా నచ్చలా. ఈ మొలకెత్తినే బెటర్ అనిపిస్తుంది. ఏందో ఏం ఫ్రూట్స్ ఏమో. సరేలే, ఆర్డర్ చేసాంగా తప్పదు. ఈ డ్రై ఫ్రూట్స్ అయితే మా ఇంట్లో కేజీలు కేజీలు ఉంటాయి. మా నాన్న విజయవాడ పోయినప్పుడల్లా కేజీలు కేజీలు పంపిస్తాడు. బాదం, ద్రాక్ష, జీడి, పిస్తా, అంజీరా. కొత్త వెరైటీస్ కావాలని ట్రై చేస్తుంటే తెచ్చిన ఫ్రూట్సే చేస్తున్నాడు. అందుకే నాకు నచ్చలా. అందుకే పండుగడికి ఇచ్చి తినిపిస్తున్నా. బొక్కురా బొక్కు, బొక్కునా అలా బొక్కు.